హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో సూపర్గా ఉంటుంది, చూడండి. చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో చూడడం వలన. మరి ఎంతమంది చూస్తారు చూడరని నాకు తెలియలా. సరేనండి, వీడియో ఏమంటే ఇది ఆల్రెడీ నేను లేట్గా పెడుతున్నానండి. ఇయర్ స్టార్టింగ్లో పెట్టాల్సింది మే ఎండింగ్లో పెడుతున్నాను, ఏమనుకోకండి. ఏమంటే దేని గురించి అంటే, ఇప్పుడు మనకి ఇయర్ స్టార్టింగ్లో ఒక డైరీ దొరుకుతుందండి, 2024 డైరీ దొరికినట్లయితే అలాంటి డైరీ తీసి పెట్టుకోండి. ఇప్పుడు కూడా పర్వాలేదు, 5 మంత్సే కదా అయింది, ఇంకా 7 మంత్స్ ఉంది. మీరు చెయ్యొచ్చు, నేను చెప్పబోయే ప్లాన్ మీరు కూడా చేసుకొని చెయ్యొచ్చు అనమాట. డైరీ పెట్టుకోండి, పెట్టుకొని అందులో చక్కగా రాసుకోండి. నేనేమేమి రాసుకున్నానని మీకు చెప్తాను. వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనిపిస్తే లైక్ ఇవ్వండి, అలానే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. ఏదో ఒక ఈగ తిరుగుతూ ఉందండి ఇక్కడ, డిస్టర్బ్ చేస్తుంది. ఎండ చూసారంటే విపరీతమైన ఎండ అండి. 2 డేస్గా అసలు చెమటలు కారిపోతున్నాయి. బయటికి వెళ్తే అంత సెగగా ఉందండి అసలు. పాపం బయటికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఆలోచిస్తేనే బాధగా ఉంది. విపరీతమైన ఎండ అండి. ఇప్పుడు వీడియో చూద్దామా మనం. నేనేం చేశానంటే డైరీ తీసి పెట్టుకున్నా. ఎవ్రీ ఇయర్ ఇలా ఒక డైరీ దొరికింది, దాంట్లో నేను నా ప్లానింగ్ ఏంటి ఈ ఇయర్లో అని రాసి పెట్టుకుంటానండి. రాసి పెట్టుకొని దాంతో అక్కడ పడేయకుండా అప్పుడప్పుడు దాన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను. అలా చూసినప్పుడు నా టార్గెట్ని గుర్తు చేస్తుంది, నువ్వు దీన్ని రీచ్ చేయాలి, లేకపోతే ఇంత రీచ్ చేసావు. నేను రాస్తాను ఎంతవరకు కొన్నాను, ఎంత ఉంది ఇంకా అని, బ్యాలెన్స్ ఎంత కొనాలి, ఏదన్నా ఒకటి gold ఏదైనా సరే, ఇంకా నువ్వు ఇంత కొనాలి అని అది తెరిచినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నన్ను నేనే మోటివేట్ చేసుకుంటా. నన్ను మోటివేట్ చేయడానికి ఎవ్వరు లేరండి, అందుకని నన్ను నేనే మోటివేట్ చేసుకొని ఇది చెయ్యాలి, నువ్వు ఎలా అయినా సాధించాలి, గుర్తుపెట్టుకో, మర్చిపోక, ఇలా అనుకొని నన్ను నేనే ఎంకరేజ్ చేసుకుంటూ దాన్ని రీచ్ అవ్వడానికి వీలున్నంత వరకు ప్రయత్నిస్తానండి. అలా చెయ్యబట్టే ఇంతవరకు వచ్చాము. మీరు కూడా అలా రాసుకోండి. ఈ ఇయర్ నా ప్లానింగ్స్ ఏంటి అన్నీ చెప్తా, మీకు యూజ్ అయినాయి మీరు కూడా చేసుకోండి, సరేనా? ఇది ఒకరిని చూసి ఒకళ్ళు కంపేర్ చేసుకోవడం, ఒకరిని చూసి ఒకళ్ళు ఇది చేయడం కాదు. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, అది మీకు యూజ్ అయ్యేవి చెబుతాను, మీరు యూజ్ చేసుకోండి, తప్పులేదు. మంచివి వచ్చి చెయ్యొచ్చు కదా. ఇతరులు చేసే మంచి పనుల్ని లేకపోతే ఉపయోగకరమైన విషయాల్ని మనం కూడా ఫాలో చేయొచ్చు, తప్పు లేదు. ఇంకా ఏదన్నా చెడ్డ విషయాలు అలాంటివి ఫాలో చేయకూడదు, మంచి విషయాల్ని ఫాలో చేయొచ్చు కదా మనం, అందువలన తప్పులేదు. ఇప్పుడు చెప్తానండి నేను ఏంటని. నేను అలా డైరీలో ఈ ఇయర్ ఏం రాసి పెట్టుకున్నానంటే, ఎంతంటే ఒక 5 సెవర్ల వరకన్నా మనం ఈ ఇయర్ దాచిపెట్టాలి. 5 సెవరన్స్ అంటే 40 గ్రామ్స్ కదా, ఇంత దాచిపెట్టాలి. వీలుంటే ఇంకా ఎక్కువ అయితే 40 గ్రామ్స్ కంపల్సరీగా దాచిపెట్టాలి అని అనుకున్నా. అప్పుడు gold రేట్ తక్కువ అండి నేను అనుకున్నప్పుడు, రాసుకున్నప్పుడు. ఇప్పుడు చూసారంటే విపరీతంగా పెరిగిపోయింది. కొంచెం కష్టమే కదా మనకి, ఒకేసారి ఒక 5,000 6,000 పెరిగిందంటే కష్టమే కదండి అని రాసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకేం రాసి పెట్టుకున్నానంటే ఈ సంవత్సరం మనం తిరుపతి వెళ్ళాలని రాసి పెట్టుకున్నా. ఏమంటే మేము తిరుపతి వెళ్ళి 5 years అవుతుందండి, వెళ్ళలేదు. ఇంతకుముందు 3 టైమ్స్ కూడా వెళ్ళాము, 1 ఇయర్లో 3 టైమ్స్ కూడా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వెళ్ళలేదు 5 ఇయర్స్గా, అది ఒకలాగుంది. అందుకని ఈ ఇయర్లో వెళ్ళాలి అని రాసి పెట్టుకున్నా, అది చేస్తాము. తర్వాత డ్రెస్సులు ఎక్కువగా కొనకూడదు అని రాసి పెట్టుకున్నానండి. నా దగ్గర శారీస్ ఉన్నాయి నేను కట్టడంలా. ఏమంటే యూట్యూబ్ చేస్తున్నాం కదా, కొంచెం మంచి శారీస్ కట్టుకుంటే బాగుంటుంది. అలాగుంటే కనుక కాటన్ శారీస్ లానే కొంటానండి. అది వచ్చి 500కి 3 శారీస్ ఇస్తారు, అలాంటివి తీసుకుందాం అనుకుంటున్నా. అయితే ఏమంటే ఇందులో ప్రాబ్లం, శారీస్ ఏమో 3 వస్తాయి, వాటి బ్లౌజ్ వచ్చి 500కి 3 శారీస్ వస్తే ఒక బ్లౌజ్ కుట్టడానికి 350 రూపీస్ అడుగుతున్నారండి, ఎక్కువ కదా. అదే ఇక్కడే దెబ్బతింటుంది. అప్పుడు ఏమవుతుంది, బ్లౌజెస్కే 1000 రూపీస్ అయిపోతుంది. శారీస్ 500 అయితే బ్లౌజెస్ వచ్చి 1000 రూపీస్ అయిద్ది. ఇప్పుడు నేను ఎలా ప్లాన్ చేసుకున్నానంటే మన దగ్గర ఉన్న బ్లౌజులకి సెట్ అయ్యేలాగా శారీస్ తీసుకుందాం, లేకపోతే 2x2నో లేకపోతే కాటన్లోనే ఇప్పుడు వస్తున్నాయి కదా డిజైన్ బ్లౌజెస్ వస్తున్నాయి, అలాంటివి 2 తీసుకొని అన్నిటికీ సెట్ అయ్యేలాగా తీసుకుందాం. అప్పుడు శారీస్ మార్చి మార్చి కట్టుకోవచ్చు. దానికి లైనింగ్ వేయాల్సిన పని ఉండదు. లైనింగ్ వేస్తేనే కదా ఎంత అడుగుతున్నారు, లైనింగ్ లేకపోతే 150 రూపీస్కే కుట్టిస్తారు. అలా చేసుకుందాం. మొత్తం మన బడ్జెట్ వచ్చి 1000 రూపీస్ లోపల ఉండాలని నేను ప్లాన్ చేసుకుంటున్నా. మా పాపకు కూడా ఈసారి హెవీగా కొనియకూడదు అని అనుకుంటున్నా, అనుకొనే రాసుకున్నాను. చూద్దాం. అది ఇలా రాసి పెట్టుకున్నానండి, ఇవి ఇవి చేద్దాము అని ఇయ్యరు. దాన్ని అప్పుడప్పుడు చూస్తేనే మనకు తెలుస్తుంది. ఇప్పుడు gold కొద్దాము. మీరు కూడా ఏం చేస్తారంటే ఒక డైరీలో రాసి పెట్టుకోండి. ఈ ఇయర్ మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో రాసి పెట్టుకోండి. gold కంపల్సరీగా ప్రతి ఒక్కరు దాచిపెట్టుకోండి. gold ఇన్ని గ్రామ్స్ అన్నా మనం సేవ్ చేయాలి, మనీ ఇంతన్నా సేవ్ చేయాలి, ఇలా రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్నట్లయితే ఏమైందంటే మనం కొంటాం, తప్పకుండా కొంటాం. ఇప్పుడు నేనేమనుకున్నా 5 నుంచి 7 సెవరెన్స్ అనుకోండి, అట్లీస్ట్ 5 అన్నా మనం చెయ్యాలి, 7 కొనక లేకపోయినా అని అనుకొని అప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు అన్ని ఖర్చుల్ని మనం కట్ చేసుకుంటున్నాం కదా. ఇయర్ ఎలా అయినా కష్టపడి మనం దాచిపెట్టాల్సిందే. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు మ్యారేజ్ చేసుకొచ్చారు, ఇవన్నీ చెయ్యాలి, కంపల్సరీ చెయ్యాలి కదా.
లేకపోతే ఎలా మనం దాచిపెట్టగలం? ఇంకా పెళ్లి ఖర్చులు అవి ఇవి బోల్డ్ ఉంటాయి. అప్పుడు ఇవి gold కొనాల్సినవి ఇవన్నీ కూడా తగిలించుకున్నాం అనుకోండి, మనకి మనీ కష్టం అవుతుంది కదా. అందుకని మనం ముందుగానే ఈ gold అని కాయిన్స్ రూపాన్ని కొని పెట్టుకుంటే వాళ్ళు మార్చుకుంటారు, వాళ్ళకి నచ్చిన డిజైన్స్ వాళ్ళు తీసుకుంటారు, మేకింగ్ ఛార్జెస్ అవి మనం ఇచ్చేస్తాం, మనకు కొంత భారం తగ్గిపోయింది. అన్నీ ఒకేసారి అంటే కష్టం కదండి, అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నా. సరే అని కొన్ని gold కాయిన్స్ కొని పెట్టుకుందామండి. కొని పెట్టుకున్న తర్వాత ఏమైందంటే వీళ్ళు ఊరుకోకుండా ఇంట్లో వాళ్ళు హారం కొను హారం కొనని నా చేత హారం కొనిపించారు. దానివల్ల నాకు కొన్ని gold కాయిన్స్ తగ్గిపోయినాయి. ఇంకొంత పాప చైన్ ఉంటే వేసి తీసుకున్నాం అనుకోండి, లేకపోతే అది ఉంటే నాకు ఇప్పుడు అంత బరువు ఉండేది కాదు కదా. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి దాచిపెట్టాలంటే కష్టమే కదా. కొన్ని ఉన్నాయిలేండి gold కాయిన్స్. నా టార్గెట్ వచ్చి 40 గ్రామ్స్ దాచిపెట్టాలి, దాంట్లో కొన్ని ఉన్నాయి, ఇంకొంత దాచిపెట్టాలన్నమాట. ఇప్పుడు నేను ఎవ్రీ మంత్ 6,000 రూపీస్ సేవ్ చేస్తున్నా. దాంట్లో నేను 40 గ్రామ్స్ కొనాలంటే 5 సెవర్లు కష్టం కదండి. ఎంత అవుతుంది gold కాయిన్గా కొన్నా కూడా 53,000 54,000 చొప్పున ఉంది ఇప్పుడు. అప్పుడు కష్టం కదండి అంత మనీ మనం దాచిపెట్టే 6,000 ఇది కుదరదని ఇంట్లో వాళ్ళందరూ కూర్చోండి, ఇలానే మీరు కూడా ప్లాన్ చేసుకోండి, కూర్చోండి అందరు కూర్చొని మనం ఇంత పెట్టుకున్నాం టార్గెట్, ఇది రీచ్ అవ్వాలంటే మేము లేడీస్ ఏదో కొంత మనీనే సేవ్ చేయగలం. జాబ్ చేసేవాళ్ళంటే ప్రాబ్లం ఉండదు, వైఫ్ అండ్ హస్బెండ్ షేర్ చేసుకొని చక్కగా కొనుక్కోవచ్చు, అస్సలు ఏమి భయపడాల్సిన అవసరం ఉండదండి. ఇలా హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు, సంపాదన లేని వాళ్ళకే ఈ ప్రాబ్లం అనమాట. లేకపోతే చిన్న చిన్న సంపాదనలు, ట్యూషన్లు తీసి బట్టలు కుట్టి టైలరింగ్ అలా బ్యూటీ పార్లర్ రన్ చేస్తారు, ఇలాంటి వాళ్ళు కూడా కొంత మనీని ఇస్తే హస్బెండ్ వాళ్ళు కొంత మనీ వేసి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంట్లో కూర్చొని మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఇంత రాసి పెట్టాం, ఇది ఈ ఇయర్ మూసేలోపు మనం కొనాలి, ఇది నా వలన ఒక్కదాని వలన కాదు, నా వలన వీలున్నంత వరకు నేను ఇంత అమౌంట్ ఇద్దాం అనుకుంటున్నా, మిగిలింది మీరేసి చేస్తారా అని మనం మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని అందరం ప్లాన్ చేసుకోవాలండి. అప్పుడు మనకి చాలా పని తగ్గిపోతుంది. అందరు తలా హస్బెండ్ వైఫ్ అందరు తలా కొంచెం వేసుకుంటే మనం ఈ గోల్ని రీచ్ చేయొచ్చు. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరం కూర్చొని మాట్లాడుకున్నాం, ఇంత ఇలా ప్లాన్ చేసుకుందాం, ఇంత ఇది ఖర్చు అని చెప్పి అనగానే సరే మన వలన వీలైనంత వరకు మిగిలిన ఖర్చుల్ని తగ్గించుకొని మనం ఎలా అన్నా 5 అనే చోట 3, 4 అన్నా కొందాం అని అలా ప్లాన్ చేసుకున్నాం. అయితే మనం ప్లాన్ చేసుకోవాలండి, అప్పుడే ఏదైనా సరే మనం కొనగలం. ఇలా రాసి పెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి మన ఇన్కమ్ ఎంతో దానికి తగినట్లే మన ఖర్చులు అనేది ఉండాలి. ఓవర్గా ఖర్చులు పెట్టకూడదు. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళకి మనీ ఎక్కడ వేస్ట్ ఎక్కువగా అవుతుందంటే రెంట్లోనేనండి. ఓన్ హౌస్ ఉంటే పర్వాలా, రెంట్లో చాలామంది ఎక్కువగా మనీని పెడుతున్నారు. మన ఛానల్ని చూసి ఒకళ్ళు పెట్టారు, మీరు చెప్పింది విని మేము హౌస్ మార్చాము, ఇప్పుడు రెంట్లో నాకు చాలా మిగులుతుందని. అలానే చెప్తున్నా ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని. మా తెలిసిన వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఉన్నారండి. హస్బెండ్ 40,000 సంపాదిస్తారు, ఇద్దరు ఆడపిల్లలు. పొద్దున్నే స్కూల్కి వెళ్ళి ఎప్పుడో నైట్ వస్తారు, ట్యూషన్కి వెళ్ళిపోతారు. మళ్ళీ హస్బెండ్ 7 తర్వాత వస్తాడు. ఇక్కడ నుంచి 20-30 మినిట్స్ డిస్టెన్స్లో ఆఫీస్ ఉందండి. ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుంది, 20,000 రెంట్ పే చేస్తుంది. చాలా రోజులుగా రమ్మని పిలుస్తుంది. సరే అని ఒకరోజు వచ్చి తీసుకెళ్ళింది. వెళ్ళి చూస్తే ఇల్లు బాగుందండి. స్కూలు కాస్ట్లీ స్కూలు, ఇక్కడ పక్కన అందరూ సినీ యాక్టర్స్, రిచ్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళ పిల్లలు చదివే స్కూల్స్ ఎలా ఉంటాయి, ఫీజులు ఎక్కువే కదండి, అక్కడ చేర్పించారు. ఇంకా సంపాదించేది కష్టంగానే ఉంది, చాలట్లేదు, 5 పైసలు కూడా మిగలలేదు అని చెప్పింది. ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, UKG first standard. ఇలా పోతే ఎలా పోతుంది లైఫ్? నేను చెప్పాను, నేను ఒకటి చెప్తాను, నువ్వు చాలడం లేదంటున్నావు కదమ్మా, చెప్తాను, నీకు ఇష్టమైతే చెయ్యి. మీ హస్బెండ్ ఆఫీస్ అక్కడ ఉంది కదా, అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారండి, మీరు అక్కడికి షిఫ్ట్ అవ్వండి. వాళ్ళు వచ్చి 9,000 8,000లోనే అపార్ట్మెంట్ అండి, 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ సూపర్గా ఉంది. నువ్వు కూడా వాళ్ళతో చెప్తా ఏమన్నా చూసి పెడతారు, అక్కడికి వెళ్ళిపో. హస్బెండ్కి పక్కనే, ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అవుతుంది, పెట్రోల్ అవన్నీ ఎక్కువ అవుతుంది కదా, అక్కడికి వెళ్ళిపో, అలాంటి ఇల్లు తీసుకో. ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలానే ఉంది. అయితే నీకు అక్కడ 9,000లోనే కరెంటు బిల్ అన్నీ అయిపోతుంది, మహా అయితే 10,000, అప్పుడు నీకు 10,000 మిగిలిద్ది. ఇద్దరు ఆడపిల్లల పేరు మీద సుకన్య సమృద్ధి యోజనలో వేసుకో, ఇది ఇలా ఉంది స్కీమ్ అని నేను చెప్తున్నా. నువ్వు వేసేసి మళ్ళీ మీరు చెప్పారు అవన్నీ అనక, నువ్వు ఆలోచించుకో, అందరినీ కనుక్కో, లేదా ఇంకేమన్నా స్కీమ్స్ ఉంటే అందులో వేసుకో, ఇద్దరు పిల్లల పేరు మీద, వాళ్ళకి ఫ్యూచర్లో బాగుంటుంది, ఇలా వేసుకో. ఆ తర్వాత వచ్చేసి హస్బెండ్కి ఇంత దూరం రావడానికి పెట్రోల్ చాలా అవుతుంది కదా, అక్కడికి వెళ్తే పక్కనే ఆఫీస్ తగ్గిపోయిద్ది, అందులో ఏదన్నా gold చిట్టు కట్టుకో, చూసుకో, బడ్జెట్ వేసుకో, ఇలా ప్లాన్ చేసుకోమ్మా, ఇలా అన్నీ ఉండకూడదంటే. తర్వాత అలానే చూసేసి వెళ్ళిపోయారండి. ఇల్లు షిఫ్ట్ అయ్యి 2 months అవుతుంది. పిల్లలకి ఇక్కడ స్కూలు ఎగ్జామ్స్ అవ్వగానే అలానే వెళ్ళిపోయారు. అమ్మాయి చాలా మంచిది, చెప్పగానే వినేసింది కదా, రోజులా వీళ్ళకేం పని లేదు అనుకోకుండా వినేసింది, వెళ్ళిపోయింది. 10,000 ఇచ్చేసి 10,000 అలానే పోస్ట్ ఆఫీస్లో అందులోనే వేస్తానని చెప్పి వేసేసింది. ఇప్పుడు వచ్చేసి బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఇంకా gold చిట్ అలాంటిది వేయలేదంటే నేను వెయ్యమని చెప్పాను, లేకపోతే gold కాయిన్స్గా కొనిపెట్టుకో, పిల్లలు చిన్నవాళ్లే కదా అని చేస్తానంది. బడ్జెట్ వేసి చూసేసి ఎంత మిగిలిద్ది అని నేను నెక్స్ట్ మంత్ నుంచి పిల్లల స్కూల్కి ఆ ఖర్చులు ఉన్నాయి. అక్కడే పక్కనే ఒక పెద్ద స్కూల్ ఉందండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడ చదివించుకోవచ్చు, ఫీజులు కూడా ఎక్కువ తీసుకోరు. ఇక్కడ రిచ్ పీపుల్ కదా, వాళ్ళకి తగినట్లు ఫీజులు కట్టాల్సి వచ్చింది. వాళ్ళతో పాటు మనం కట్టగలమా? ఇప్పుడు ఆ స్కూల్ బాగుంటుంది, ఫీజులు కూడా తక్కువేనంట. ఇప్పుడు నాకు ఒక ఇన్కమ్ మిగిలిద్ది అనింది. అలానే పొద్దుటి నుంచి నైట్ వరకు నువ్వు ఒక్కదానివే బిక్కు బిక్కున ఉండకుండా ఏమన్నా నేర్చుకో, ఆ టైంలో ఏమన్నా చెయ్యి, సంపాదించు మనీ. అది పిల్లలకి నీకు నువ్వు కూడా gold కొనుక్కోవచ్చు. ఓ 10,000 రూపీస్ వచ్చే వరకన్నా సంపాదించుకోమ్మా. ఏమి లేదండి, చీరకి శారీ అంచులు కుట్టి ఫాల్స్ కుడితేనే 70 రూపీస్ దొరికిద్ది. ఈ బట్టలు కొత్తగా కొన్న బట్టలు కుట్లేసి ఇచ్చామనుకోండి, దానికి ఒక డ్రెస్కి 50 రూపీస్ అన్నా ఇస్తారు. ఇలా మనం ఈజీగా ఇంట్లో ఉండే 100 రూపీస్ తక్కువగా చెబుతున్నాం సంపాదించుకోవచ్చు. ఒక 5గురు పిల్లలకి ట్యూషన్ చెప్పినా కూడా ఒక్కొక్కరికి 500. నేను తక్కువ ఈ మధ్య ఇక్కడ పెంచేశారండి, 1000 రూపీస్ తీసుకుంటున్నారు. మొత్తం సిబిఎస్ఈగా చేసేసారు, అందుకని 1000. ఐదుగురు చెప్పించినా కూడా 2500 నుంచి 5000 వరకు సంపాదించుకోవచ్చు. ఈ రెండు కలిపితేనే నీకు దగ్గర దగ్గర ఒక 8000 పైనే వస్తుంది కదండి. దాన్ని gold చిట్టుగా కట్టుకోవచ్చు. ఇవన్నీ చెప్పాను, తను మరి ఏం చేస్తుందో చేయని చెప్పాల్సింది మనం. మంచి చెప్పడంలో తప్పు లేదు కదండి. కొంతమంది చిన్న ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, ఆ తర్వాతే వాళ్ళకి తెలుస్తుంది, అయ్యో మనం ఎంత టైం వేస్ట్ చేసామే, అప్పుడు సంపాదించుకొని ఉన్నట్లయితే బాగుండేదని ఫీల్ చేస్తారు. ఇలా మనం మీకు కూడా చెప్తాను, ఇలా ఊరికే కూర్చోకుండా ఇప్పుడు టైలరింగ్ తెలియని వాళ్ళు శారీ అంచులు కుట్టొచ్చు, ఫాల్స్ కుట్టొచ్చు. దీనికే ఒక అమౌంట్ అండి, మంచిగా వస్తుంది. అలా చేయొచ్చు. మన వలన అయినంత మనం సంపాదించినా కూడా మనం gold కొనుక్కోవచ్చు. ఎందుకంటే నేను ఎక్కువగా గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తానండి. ఇప్పుడు డబ్బు 1 lakh బ్యాంకులో వేసామనుకోండి, దానికి ఏం ఇంట్రెస్ట్ ఇస్తారు, ఇవ్వరు కదా. ఆ 1 lakhతో 2 సవరన్స్ తెచ్చుకున్నాం అనుకోండి, కొన్ని రోజులు 2 నెలలు 3 నెలలు పోయిందంటే కూడా gold రేటు పెరిగిద్ది, మనకి ఎక్కువ మనీ వస్తుంది. అందుకని ఎప్పుడు నేను gold అని ఇన్వెస్ట్ చేయాలనుకుంటాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం gold కొనేటప్పుడు మీరు స్టోన్స్ పెట్టిన అస్సలు కొనకండి, ప్లెయిన్గా కొనుక్కోవడానికి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ప్లెయిన్ నగలు ఇప్పుడు 8 గ్రామ్స్ ఇచ్చి ఒక నగ కొన్నాం అనుకోండి, అది మనం ఇచ్చేటప్పుడు కూడా అలానే ఉంటుంది. స్టోన్స్ అనుకోండి అవన్నీ పీకేసి అవన్నీ వేస్ట్గా పోతాయి. అయితే మీకు చెప్తున్నాను, మా ఇంట్లో స్టోన్స్ పెట్టినవి ఉన్నాయండి మా పాపకి. మాకు వచ్చి పారంపర్యంగా ఒక స్టోన్ పెట్టిన సెట్ని అమ్మాయికి ఇవ్వాలి సెట్టు, అందుకని కొనే అవ్వాలి, అలా కొన్నామండి. ఇంకోటి వచ్చి నాకు కళ్ళు కనిపించకుండా కొన్నాము. ఏమంటే మలబార్ గోల్డ్కి వెళ్ళామా, అప్పుడు అడ్డిగా కొందామని, అంటే ఇక్కడంతా gold ఉంటుంది, ఇక్కడ పతకం మాత్రం స్టోన్స్ ఉంటుంది. అది నచ్చలేదు. తర్వాత ఆ రోజు ఏమంటే నేను స్పెక్స్ తీసుకెళ్ళడం మర్చిపోయానండి, కళ్ళు కనిపించలా. ఒక నెక్లెస్ చూస్తే బాగుంది, ఇది బాగుందంటే బాగుందను, పాప కూడా బాగుంది తీసుకోమ్మా అని. ఇంటికి వచ్చి కళ్ళజోడు పెట్టుకొని చూస్తే సన్న సన్న స్టోన్స్ ఉన్నాయి. మీకు చూపిస్తానండి ఆ నెక్లెస్ని. ఏమంటే ఒక ఫంక్షన్ వస్తుంది తీసుకొస్తాం, అప్పుడు చూపిస్తాను. సన్న సన్న స్టోన్స్ ఉన్నాయి, అక్కడ కనిపించాల నా కళ్ళకి. ఇక్కడికి వచ్చి చూస్తే స్టోన్స్ ఉన్నాయి. ఏం మా స్టోన్స్ ఉన్నాయి చెప్పొద్దంటే, నాకేం తెలుసమ్మా నీకు కనిపించలేదని, నీకు నచ్చిందంటే నచ్చిందన్నా, అందుకని నేను మెల్లకుండా ఉన్నానంటే స్టోన్స్ ఉన్నాయండి. అలా 2 సెట్లు స్టోన్స్ పెట్టినవి తీయాల్సి వచ్చింది. ఒకటైతే ఫుల్ స్టోన్స్, నాదన్నా పర్వాలేదు, పాపది ఫుల్ స్టోన్స్ అన్నమాట. అలా అందుకని స్టోన్స్ పెట్టినవి తీయకండి. మనం మార్చాం అనుకోండి, ఉన్నా కూడా దాని వాల్యూ అంత ఉండదు. అందుకని ప్లెయిన్గా తీసుకోండి ఎప్పుడైనా సరే gold. ఇప్పుడు మీరు ఇలా ఒక గోల్ని ఫిక్స్ చేసుకున్నారనుకోండి, తప్పకుండా మీరు gold కొంటారు, ఎక్కువే కొంటారు. 1 ఇయర్లో ఇన్ని గ్రామ్స్ అని మీరు పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పకూడదు మీరు 50 గ్రామ్స్ కొనండి 1 ఇయర్లో అని, ఎందుకంటే మీ సేవింగ్స్ మీ బడ్జెట్ మీకే తెలుస్తుంది, నాకు తెలియదు మీరు ఎంత ఇన్కమ్ అని. అందుకని మీ ఇన్కమ్కి తగినట్లుగా హస్బెండ్కి కూడా ఇందులో భాగం ఉంటుందండి. మన ఇంటికే కదా మనం చేస్తున్నాం, మనకు కాదు, ఎవరికైనా అది ఇంటికే కదా, అది ఒక ప్రాపర్టీయే కదా. చెప్పండి ఇలా చేద్దాం 1 ఇయర్కి ఇంత అని ఒక గోల్ ఫిక్స్ చేసుకొని ఇలా సేవ్ చేస్తూ వచ్చారనుకోండి, మనం కొన్ని సంవత్సరాల్లో కొంత గోల్డ్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఏదైనా అంతేనండి. ఇప్పుడు చెప్పాను కదా అమ్మాయి ఇంటి అద్దె, ఇప్పుడు చూడండి 10,000 మిగులుతుంది. ఇప్పుడు మనకు వచ్చే 40,000లో సగం ఇంటి అద్దె పోతే మనం ఏం చేస్తామండి? చాలామంది ఇలా కడుతూ ఉన్నారు. దయచేసి అలా కట్టే వాళ్ళు ఉంటే కొంచెం మీకు కొంచెం దూరమైనా సరే తక్కువ రెంట్లు ఉన్న దగ్గరికి వెళ్ళండి, పెద్ద ఇల్లుగానే దొరికిద్ది. అప్పుడు ఏమవుతుందంటే మనకు సగానికి సగం కాకపోయినా ఇప్పుడు 15,000 అనుకోండి, 5,000 మిగిలినా కూడా మిగిలినట్టే కదా, మన పిల్లలకి దేనికన్నా యూజ్ అవుతుంది కదా. అలా అనుకొని మనం వెళ్ళినట్లయితే ఏమంటే అందరు పొద్దున వెళ్ళి నైట్ వస్తారు, నైట్ పడుకోవడానికే కదా, ఎప్పుడో సండే ఇంట్లో ఉంటారు, ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకోలేమా? కొన్ని రోజులు మనం ఇలా మనీని దాచిపెట్టినట్లయితే ఏమవుతుందంటే gold కొన్నా లేకపోయినా మనం ఒక ఇల్లు కొనుక్కోవడానికి ఒక సగం అమౌంట్ దాచిపెట్టవచ్చండి. దాచిపెట్టామనుకోండి ఇంకో సగం లోన్ వేసుకొని కూడా మనం ఇల్లు కొనుక్కోవచ్చు. ఈ ఇంటి అద్దెకు పెట్టే డబ్బులు లోన్ కట్టవచ్చు, ఇంకొంచెం వేసేసి తొందరగా తీరిపోతుంది. ఇలా ప్లాన్ చేసుకోవాలి. కానీ ఎవరో ఇంటికి మనం బాగుండాలి, అందరు చూసి మీ ఇల్లు బాగుందనాలి అని చెప్పేసి ఎక్కువ రెంట్లు పే చేసామనుకోండి, మన మనీనే వేస్ట్గా పోయిద్ది. అందుకని చాలామంది ఈ మధ్యకాలంలో చూసారంటే అందరు గొప్పగా చెప్పుకోవాలని చూసిన వాళ్ళు వచ్చిన వాళ్ళనే తీసుకుంటున్నారు. వాళ్ళంత పెద్ద ఇంట్లో ఉన్నారు, మనం ఉండకూడదని. వాళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంది, పెద్ద ఇల్లు తీసుకొని ఉన్నారు. మన దగ్గర అంత డబ్బు ఉందా, మనకు అంత శాలరీ ఉందా, ఉంటే తీసుకోవచ్చు. లేనప్పుడు ఎందుకు మిడిల్ క్లాస్ వాళ్ళు అంతంత రెంట్లు పోయాలని నా ఒపీనియను. మిమ్మల్ని ఇలానే ఉండండి అని నేను చెప్పట్లా, చెప్తున్నా, నా సజెషన్ చెప్తున్నా. ఇప్పుడు మేమున్న ఇల్లు వచ్చి అటు పక్కకి వెళ్తే ఎక్కువ మొత్తం రిచ్ ఏరియా కదా. ఇక్కడ వచ్చి 12,000 అండి, కరెంటు బిల్లుతో కలిపి 12,000. వెళ్ళొచ్చు మేము, ఎందుకు అంత రెంట్ పే చేయాలి, కొన్ని రోజులు చూద్దాం, మనకి ఇప్పుడు మనీ అవసరం, మనకు తగినట్లుగా మనం పోవాలి, ఇతరుల కోసం మనం గొప్పలు పోకూడదు. ఇప్పుడు మనకి ఒక మ్యారేజ్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా మనీ కావాల్సి వచ్చింది. ఇప్పుడు నెలకి ఒక 5,000 బయటకు వెళ్తే డెఫినెట్గా 20,000 పే చేయాల్సి వచ్చింది. అప్పుడు మాకు ఒక 8,000 మిగిలిద్ది కదా, దాన్ని 20,000 కడుతున్నాం అనుకోని చెప్పి ఆ 8,000 బ్యాంకులు వేసినా, లేదా ఇప్పుడు gold కొనాలనుకున్నాం అది కొనవచ్చు, యూజ్ చేసుకోవచ్చు కదా, అదొక బ్యాంకులో వేస్తే ఒక అమౌంట్గా పెరుగుతుంది.
పోగవుతూ ఉంటుంది, పెళ్ళికి తీసుకొని ఖర్చు పెట్టుకోవచ్చు. ఇలా ఆలోచించాలండి, అంతేగాని గొప్పలకు అస్సలు పోకూడదు మిడిల్ క్లాస్ వాళ్ళు, సరేనా అండి? ఇలా మీరు కూడా ఒక డైరీలో అన్నీ రాసి పెట్టుకోండి. ఇయర్ ఇది ఇది చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలని అలా వేసుకున్నట్లయితే మనం ఫుల్గా సాధించలేకపోయినా కూడా, ఇప్పుడు 50 గ్రామ్స్ 40 గ్రామ్స్ అనుకున్నా నేను, సాధించలేకపోయినా కూడా ఒక 25 నుంచి 30 గ్రామ్స్ అన్నా రీచ్ అవ్వగలం కదండి. అప్పుడు మన ఖర్చుల్ని మనం తగ్గించుకుంటాం. మనం ఒకటి ఫిక్స్ అయ్యాం చెయ్యాలని, అప్పుడు వేస్ట్ ఖర్చులు మనం పెట్టకూడదు. ఇక్కడ తిరగాలి, అక్కడ తిరగాలి, అవి చేయాలి, ఇవి చేయాలని చెయ్యమన్నమాట. దానివల్ల ఎంతో కొంత మనం కొనగలం. అందుకని మీరు కూడా ఇలా రాసి పెట్టుకోండి. ఎవ్రీ ఇయర్ ఒక డైరీలో స్టార్టింగ్లోనే రాసి పెట్టుకోండి. ఇప్పుడు 5 మంత్స్ అయిపోయింది కదా, 7 మంత్స్ ఉంది. ఈ 7 మంత్స్లో మీరు ఎంత సేవింగ్స్ చేయగలరు, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఎంత gold కొనుక్కోగలరు చూసి కొనుక్కోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.